Oasis fertility లో.
Test, treatments, therapies అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
కాళేశ్వరంపై CBI అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ విచారణ చేపడుతుందా? ఇప్పుడు ఏ దశలో ఉంది? కేంద్ర దర్యాప్తు సంస్థ ఏ అంశాలను ప్రాతిపదికగా తీసుకుని ముందుకు వెళ్ళబోతోంది? ఇవన్నీ ప్రశ్నలుగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ దర్యాప్తు విచారణ చుట్టూ అనేక రకాలైనటువంటి చిక్కు సమస్యలు కూడా వెంటాడుతూనే ఉన్నాయి. ఒకవైపు పొలిటికల్ కోణం, దీనిని దర్యాప్తు జరిపితే కనుక విచారణ ప్రక్రియకు సంబంధించి కానీ ఏమన్నా CBI ఒక అడుగు ముందుకేస్తే న్యాయపరంగా ఏ రకంగా సవాల్ చేయగలుగుతాము అనే కోణంలో ఇప్పుడు BRS ఎదురు చూస్తోంది. Congress పార్టీ తమ కోణంలో KCR ని, Harish Rao ని వీళ్ళని ఇరికించడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి సమాచారమే రాష్ట్ర ప్రభుత్వం పంపించేటటువంటి ప్రక్రియలో Congress పార్టీ ప్రభుత్వం ఉంది. మరోవైపు తెలంగాణపై పట్టు సాధించడానికి, అంటే ఒకవైపు బీఆర్ఎస్ని ఇంకోవైపు Congress పార్టీని ఇబ్బంది పెట్టేలాగా ఈ కేసుని ఆధారంగా చేసుకుంటే తెలంగాణలో పట్టు సాధించడానికి అవకాశం ఏమన్నా ఉందా లేదా అనే కోణంలో BJP చూస్తుంది. ఇదంతా పొలిటికల్ యాంగిల్. అంటే మూడు పార్టీలు కూడా నిజానికి నిర్మాణంలో ఏం జరిగింది, లోపాలు ఏం చోటు చేసుకున్నాయి, ఎవరిని ఈ బాధ్యులు ఎవరు తేల్చడము, రాష్ట్ర ఖజానాకి నష్టం వాటిల్లితే కనుక దాని నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమున్నాయి అనే దానికంటే కూడా రాజకీయంగా ఆధిపత్యాన్ని స్థిరపరచుకోవడానికి Congress పార్టీ, కొత్తగా రాజకీయంలో ఈ ప్రాంతం మీద పట్టు సాధించడానికి భారతీయ జనతా పార్టీ, ఈ సమస్య వల్ల తమ పార్టీకి ఇబ్బంది ఏర్పడకుండా బయటపడటం ఎలాగా అనే కోణంలో BRS పార్టీ పూర్తి పక్కాగా రాజకీయం చుట్టూనే CBI విచారణ కానీ కాళేశ్వరం విచారణ కానీ చూడాలి అనే కోణంలోనే ఈ పార్టీలన్నీ చూస్తున్నాయి. ఇది ఒక అంశమైతే, CBI దర్యాప్తు చేయడానికి కూడా అనేక సమస్యలు అవాంతరాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు చూస్తే ఈ కేసుకు సంబంధించి మాత్రమే రాష్ట్రంలో CBIకి అనుమతి ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అందులో ముఖ్యంగా PC Ghosh కమిషన్ చాలా విషయాల్ని విచారించి నెలల తరబడి న్యాయ కమిషన్ విచారణ జరిపిన తర్వాత అనేక మంది సాక్షుల్ని నిర్ధారించుకున్న తర్వాత ఒక రిపోర్ట్ ఇచ్చింది PC Ghosh కమిషన్. అది ఒక ప్రాథమికమైనటువంటి సమాచారానికి ఎంతవరకు లోతుగా వెళ్ళొచ్చు అనే దానికి ఒక ఆధారంగా ఉంటుంది. కానీ దీని మీద బేస్ అయ్యి, PC Ghosh కమిషన్ మీద బేస్ అయ్యి ఎటువంటి విచారణ చేపట్టకూడదు అనుకుంటూ ఇప్పటికే KCR, Harish Rao Highcourt నుంచి ఆటంకం సృష్టించగలిగారు. అంటే PC Ghosh కమిషన్ ఆధారంగా ఈ విచారణ ఉండకూడదు. అంటే ఇంతవరకు కూడా ఆ జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఏ రకంగానూ కూడా CBI ప్రామాణికంగా తీసుకోకూడదు. ఇక మిగిలినటువంటి సమాచారం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సమాచారం మీద మాత్రమే ఆధారపడాలంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ Medigadda బ్యారేజీకి సంబంధించి కానీ ఇతరత్ర బ్యారేజీలకు సంబంధించి ఇచ్చినటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక, ఇక రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ విభాగాలు సేకరించినటువంటి సమాచారము, వీటి ఆధారంగా మాత్రమే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల CBIకి అనేక అనుమతులు అవసరం అవుతాయి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి తెచ్చుకోవడం సులభమే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో పనిచేసినటువంటి ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర నుంచి చీఫ్ ఇంజనీర్లు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు వీళ్ళంతా రాష్ట్ర ప్రభుత్వంలో యంత్రాంగంలో దీంట్లో పర్యవేక్షణలో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ భాగమైనటువంటి ఒక 40 మంది వరకు ఉన్నతాధికారులు, ఇంజనీరింగ్ విభాగానికి చెందిన 40 మంది వరకు ఉన్నతాధికారులనే విచారించాల్సి ఉంటుంది. వాళ్ళ మీద కేసులు నమోదు చేయాల్సి ఉంటుంది. అంటే వీళ్ళందరికీ సంబంధించి ఒక లిస్టు పెట్టి వాళ్ళందరి నుంచి పర్మిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కేంద్ర దర్యాప్తు సంస్థకి నేరుగా కేసులు నమోదు చేసే అవకాశం ఉండదు కనుక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎక్కడి నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్య కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అంటే అప్పటి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మొదలు ఇరిగేషన్ వ్యవహారాలకి ముఖ్యమంత్రి కార్యాలయంలో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి Smitha Sabarwal, ఇంకా ఇరిగేషన్ శాఖకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీసు, ఫైనాన్స్ అంటే ఎప్పటికప్పుడు నిధులు మంజూరు చేసినటువంటి ఫైనాన్స్ సెక్రటరీసు, వీళ్ళంతా కలిపి 8 మంది వరకు ఐఏఎస్ ఆఫీసర్ల మీద విచారణ జరపాలి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాల్సి ఉంటుందంటూ నిపుణులు చెప్తున్నారు. అంటే ఈ 8 మంది కూడా కొంతమంది అయితే రిటైర్డ్ అయిపోయారు, కొంతమంది ప్రిన్సిపల్ సెక్రటరీ ర్యాంకులో ఉన్నారు, Smitha Sabarwal లాంటి వారు ముఖ్యంగా సెక్రటరీ ర్యాంకులో ఉన్నారు. వీళ్ళందరి మీద విచారణ జరిపిన తర్వాత మాత్రమే, వీళ్ళందరికీ ముందుగా అనుమతి తెచ్చుకున్న తర్వాత మాత్రమే వీళ్ళ మీద కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వము దీనికి సంబంధించి పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ కానీ హోంశాఖ కానీ వీళ్ళంతా ఈ ఐఏఎస్లకు సంబంధించి ఒక ఇనుప చట్టం ఉంటుంది కనుక వీళ్ళ మీద కేసు నమోదు చేయడం అనేది అంత సులభ సాధ్యమైంది కాదు. కేంద్ర ప్రభుత్వం వీళ్ళ మీద కేసు నమోదుకి అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అందులోని ఇంత పెద్ద సంఖ్యలో ఒక ప్రాజెక్టులో సీనియర్ ఐఏఎస్లు ఇబ్బంది పడుతున్నారంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఇది దీని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయని ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అది కూడా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఒకసారిగా కుదుపుకు గురవుతుంది. ఐఏఎస్ ఐపీఎస్లో కూడా చాలా అంటే అత్యున్నతమైనటువంటి అధికారులైన వాళ్ళు కూడా ఎగ్జిక్యూటివ్ పవర్స్గా తాము ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రాజెక్ట్కి పొలిటికల్ డెసిషన్ అనేటటువంటిది, అంటే ప్రభుత్వ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేస్తే తాము పర్యవసానాలు ఎదుర్కోవడం ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది. అప్పుడు ఉన్నటువంటి పొలిటికల్ క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రిమండలి కావచ్చు, వీళ్ళని బాధ్యులను చేసి ముందు వాళ్ళకి సంబంధించి తేల్చకుండా ఎగ్జిక్యూషన్లో పాల్గొన్న తమల్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేటటువంటి ప్రశ్న ఈ ఐఏఎస్ నుంచి ఎదురవుతుంది. కనుక దీని ప్రభావం దేశవ్యాప్తంగా అడ్మినిస్ట్రేషన్ మీద కూడా పడుతుందా అని ఆలోచించుకోవాల్సి ఉంటుంది. మరోవైపు చూస్తే కనుక KCR, Harish Rao వీళ్ళంతా లెజిస్లేచర్కి సంబంధించినటువంటి వాళ్ళు, అంటే ప్రజాప్రతినిధులు కావడం వల్ల కేసు నమోదు చేయాలంటే గవర్నర్ అనుమతి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్ని అనుమతులు అంటే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల మీద తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనుమతించాలి, గవర్నర్ కూడా పర్మిషన్ ఇవ్వాలి. అంటే ఇది పర్మిషన్ తీసుకోవడానికే చాలా కాలం పట్టొచ్చు. అంతేకాకుండా ఇప్పటికీ వీళ్ళకి అంటే అందినటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక CBI కి ఇంకా పూర్తి స్థాయి సమాచారాన్ని ఇవ్వలేదు. ఇంకా క్వరీస్ అంటే రకరకాల వివరణల్ని మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడుగుతున్నారు. అంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ను కావచ్చు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు సేకరించినటువంటి సమాచారం కావచ్చు, వీటికి సంబంధించి మాత్రమే ఇస్తున్నారు. PC Ghosh కమిషన్ రిపోర్ట్ని పరిగణనలో తీసుకోకూడదు కనుక వాటిని పక్కన పెట్టేశారు. ఇప్పుడు వీటన్నిటి మీద కూలంకషంగా అధ్యయనం చేసిన తర్వాత CBI ప్రత్యేకంగా వాళ్ళ లీగల్ డిపార్ట్మెంట్కి పంపించి దీంట్లో కేసు పెట్టడానికి ముందుకు వెళ్ళడానికి తగిన సమాచారం ఉంది, ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి, లీగల్గా కేసు నిలబడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే CBI కి క్లియరెన్స్ వస్తుంది, అంటే CBI లీగల్ డిపార్ట్మెంట్ నుంచి. ఆ తర్వాత ఈ టెక్నికాలిటీస్ వీళ్ళు చేసినటువంటి అధ్యయనము, లీగల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ ఇవన్నీ పెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి హోంశాఖకు వెళుతుంది. అప్పుడు హోంశాఖ నిజానికి ఇవన్నీ కూడా తూతు మంత్రం వ్యవహారాలే. కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి హోంశాఖ ఏ నిర్ణయం తీసుకుంటుంది దీని మీద పొలిటికల్ డెసిషన్, అది పూర్తిగా రాజకీయ కోణంలోనే ఆ డెసిషన్ ఉంటుంది తప్ప ఈ సాంకేతికంగా ఈ కేసుని నిరూపించగలమా, నివారించగలమా, విచారిస్తే ఎంతవరకు ఆధారాలు వస్తాయి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం అనేది ప్రధానమైనటువంటి అంశం. రాజకీయంగానే ఆ డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. నిజానికి ఒకవేళ దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదంటే దీన్ని ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి CBI కి రాసి ఇది దర్యాప్తు చేయండి అన్నంత మాత్రాన దర్యాప్తు చేయాల్సినంత అవసరం ఉండదు, మాండేటరీ కాదు. ఎందుకంటే న్యాయ అంటే Highcourt కానీ సుప్రీంకోర్టు కానీ ఆదేశించినప్పుడు మాత్రం ఖచ్చితంగా CBI రంగంలోకి దిగి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు రాసినా దానికి ప్రాథమిక ఆధారాలు లేవంటే వాళ్ళు తిరస్కరించవచ్చు, లేదంటే మరిన్ని వివరణలు కోరవచ్చు. అదొక ప్రక్రియ. అంటే సాగదీసేటటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పూర్తి వివరాలు ఇవ్వలేదంటూ సాగదీసేటటువంటి అవకాశం కూడా CBI కి ఉంటుంది. అందువల్ల పొలిటికల్ డెసిషన్ అనేది కేంద్రం తీసుకున్న తర్వాతే ముందడుగు వేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే రాష్ట్రాలు చాలా వరకు రాష్ట్రాలు కూడా జనరల్ పర్మిషన్ అంటే CBI తమ రాష్ట్రాల్లో విచారణ జరపకుండా జనరల్ పర్మిషన్ కూడా నిరోధిస్తూ ఉంటారు. అయినప్పటికీ Highcourt కానీ సుప్రీంకోర్టు కానీ పలానా అంశం మీద ఆ రాష్ట్రంలో చేయండి అంటే CBI కి పవర్స్ వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం కూడా నిస్సహాయంగా ఏం చేయలేని పరిస్థితిలో ఉంటుంది. అటువంటప్పుడు మ్యాండేటరీ పవర్స్ అయితే CBI ని ఎంక్వైరీ చేయమని కోరేటటువంటి మ్యాండేటరీ పవర్స్ అయితే Highcourt కి సుప్రీంకోర్టుకి మాత్రమే ఉంటాయి. అందువల్ల ఇప్పుడు పొలిటికల్ డెసిషన్ మీద కేంద్ర ప్రభుత్వం దీనిని ఎంత అంటే ఆధారాలు ఉన్నా లేకపోయినా ముందుకు వెళదాం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం డెసిషన్ తీసుకుని ముందు గో హెడ్ అంటారు, CBI రంగంలో దిగుతుంది. లేదు ప్రయోజనం లేదంటే కనుక ఈ ఇంతవరకు ఇచ్చినటువంటి సమాచారం సమగ్రంగా లేదని కానీ, లేదంటే దీంట్లో నిరూపించే అంశాలు లేవని కానీ వాయిదా వేసే అవకాశం ఉంది. ఇంకోవైపు CBI కనుక ఏ కోణంలో ఉన్న PC Ghosh కమిషన్ రిపోర్ట్ని కానీ ఇతరత్రా కానీ కొంచెం పరిధిని దాటి ప్రవర్తిస్తున్నట్లు కనిపిస్తే కనుక మళ్ళీ కోర్టుకు వెళ్ళి దీని నుంచి కూడా ఉపశమనం, విచారణ నుంచి ఉపశమనం పొందే అవకాశం కూడా KCR Harish Rao కు ఉంటుంది. ప్రత్యేకించి మనం పక్క రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి విచారణ లడ్డూలకు సంబంధించి కుంభకోణంలో సుప్రీంకోర్టు ఒక సిట్ని ఏర్పాటు చేస్తే దాంట్లో ఒక మెంబర్ని యాడ్ చేసుకుంది ఆ సిట్టు అని చెప్పేసేసి కోర్టుకు వెళ్ళి అసలు దర్యాప్తు ముందుకెళ్లకుండా స్టే తెచ్చుకున్నటువంటి పరిస్థితి. తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టే జోక్యం చేసుకుని ఇది తప్పు అంటూ Highcourt ని తప్పుపడుతూ గో హెడ్ అంటూ సిట్కి క్లియరెన్స్ ఇచ్చినటువంటి ఉదంతం. అందువల్ల ఇక్కడ కూడా ఈ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరిధిలో కనుక వెళ్ళకపోతే లీగల్గా ఆర్డర్లు సృష్టించడానికి BRS సిద్ధంగా ఉంది. ఇంకోవైపు రాజకీయంగానే అల్టిమేట్గా రాజకీయ గోల్కి అనుగుణంగా ఉందా లేదా అని BJP చూస్తుంది. ఇది అయితే ఖచ్చితంగా ఇంకో 3-4 నెలల వరకు కూడా విచారణకు సంబంధించినటువంటి అడుగు ముందుకు పడేటటువంటి సూచనలు ఏమంటూ పోలీసు ఉన్నతాధికారులు చాలామంది అభిప్రాయపడుతున్నారు.